ఉన్న హైదరాబాదులో ఉన్న చార్మినార్ ఎత్తు 175 అడుగులు కాగా అంతకంటే ఎత్తులో చర్చి నిర్మించేందుకు వారు అనుమతి ఇవ్వలేదు. దీంతో 173 అడుగుల ఎత్తులో మాత్రమే చర్చి నిర్మించేందుకు ఫాస్నెట్ నిర్ణయించారు. చర్చ్ మెయిన్ గోపురం 173 అడుగులు కాగా వెడల్పు 100 అడుగులు, పొడవు 200 అడుగులు ఉంది. చర్చి మొత్తం రాతితో డంగు సున్నం ఉపయోగించి ఎంతో పటిష్టంగా నిర్మించారు. ఎత్తైన స్తంభాలు, ప్రాంగణం విస్తీర్ణం వాస్తు ప్రకారం థామస్ ఎడ్వర్డ్ దేశ విదేశీ నిర్మాణ రంగ నిపుణుల పర్యవేక్షణలో ఎంతో నైపుణ్యంతో ఈ చర్చి నిర్మితమైంది. చర్చి ప్రాంగణము, బయట ప్రాంతము అన్నీ కూడా ఒక గోతిక్ స్టైల్లో దీన్ని తీసుకొచ్చారు. ఈ ఆకృతి అంతటిని కూడా గోతిక్ స్టైల్ అంటారు. ఆ మోడల్లో దీని చుట్టుపక్కల చర్చి ప్రాంగణం అంతా కూడా తయారు చేశారు. చర్చిలోని ఫ్లోరింగ్ నిర్మాణం కోసం ఇంగ్లాండ్.